Welcome to Mega nine T V. నేను కావ్య. తిరువూరులో అకాల వర్షం కారణంగా నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ప్రకటించారు. నిన్న కురిసిన అకాల వర్షానికి తిరువూరు నియోజకవర్గంలో వరి, మొక్కజొన్న, మామిడి పంటలు తీవ్రంగా నష్టపోయాయన్నారు. తడిసిన ధాన్యాన్ని స్వయంగా పరిశీలించిన ఎమ్మెల్యే కొలికపూడి ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు. అలాగే పంట నష్టాన్ని అంచనా వేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
ఒక్క నిమిషం ఆగు.
అన్న అక్కడ జారుతుంది.
మూడు నాలుగు ఎకరాలు సార్.
సుమారు వారం రోజుల క్రితం వచ్చిన గాలివాన వర్షాల ఫలితంగా తిరువూరు పరిసర ప్రాంతాల్లో బొప్పాయి బాగా దెబ్బతింది. అలాగనే మామిడికాయలు కూడా చాలా రాలిపోయాయి. కానీ నిన్న సాయంత్రం హఠాత్తుగా ఒక రెండు మూడు గంటలు వచ్చిన ఈదురుగాలులు, వర్షం, ఒక రకంగా గాలివాన, వడగళ్ల వాన రావటం వల్ల తిరువూరు నియోజకవర్గంలో మామిడి తోటల్లో దాదాపు మామిడికాయలన్నీ రాలిపోవడం జరిగింది.
రాళ్ళు కూడా సార్.
వారం రోజుల క్రితం వచ్చిన గాలులకి వర్షానికి తట్టుకొని నిలబడ్డ మొక్కజొన్న మాత్రం నిన్న గాలులకి వర్షానికి పూర్తిగా నేల కొరిగింది, నేలమట్టమైంది. వరి కళ్ళాల్లోనూ అలాగనే మార్కెట్ యార్డ్లో ప్లాట్ఫామ్ మీద ఆరబోసుకున్న వరి రాత్రి వచ్చిన వర్షానికి తడిసిపోయింది. కాబట్టి ఈ పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. ఒక పక్క ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూనే ఉంది, ఇంకో పక్క ఊహించని విధంగా నిన్న జరిగిన ఈ గాలివాన వల్ల కళ్ళాల్లో ఉన్న ధాన్యం మొత్తం తడిసిపోయింది. కాబట్టి అన్ని వెరైటీల ధాన్యాన్ని, తర్వాత దెబ్బతిన్న ప్రతి పంటని, ప్రతి ఎకరాన్ని అంచనా వేసి శాస్త్రీయంగా రైతులకి, కౌలు రైతులకి జరిగిన నష్టాన్ని ప్రభుత్వానికి నివేదించి ప్రతి రైతుకి నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకోమని తిరువూరు వ్యవసాయ అధికారులని కోరటం జరిగింది. ధన్యవాదాలు.